Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా పోలీసులు ఉపయోగించే ఆయుధాల ప్రదర్శనను ఎస్పీ ఉమామహేశ్వర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. పోలీస్ అధికారులు ఏమేమి ఆయుధాలు వాడుతున్నారో అనేది విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుందో, ప్రజలకు ఎలాంటి సేవలు చేస్తోందో తెలియజేయడం జరిగిందన్నారు. విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఓపెన్ హౌస్ ప్రదర్శనకు రావడం జరిగిందని చెప్పారు. ఈ ఆయుధాల ప్రదర్శనపై స్కూల్స్, కాలేజీలలో పోలీసులు తరపున క్విజ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగిందని అన్నారు.
పోలీస్ కమ్మెమోరేషన్ డేని అక్టోబర్ 21న దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో వాళ్ళ యొక్క లైఫ్స్ని సాక్రిఫైస్ చేసినటువంటి పోలీస్ పర్సనల్స్ స్మరించుకుంటూ అబ్జర్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్ 21 నుంచి 31 వరకు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలను కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇందులో భాగంగా అక్టోబర్ 21న స్మృతి పెరేడ్ని నిర్వహించడం జరిగింది. దాని తర్వాత ఈ వారోత్సవాల్లో భాగంగా అక్రాస్ నేషన్, స్టేట్ అండ్ బాపట్ల డిస్టిక్లో ఈ పోలీస్ అమరవీరుల్ని స్మరించుకుంటూ అనేక అవుట్ రీచ్ అండ్ రిమెంబరెన్స్ యాక్టివిటీస్ని చేయడం జరిగింది. ఇందులో భాగంగానే అక్టోబర్ 21న స్మృతి పెరేడు, అదేవిధంగా పోలీస్ అమరవీరుల కుటుంబాలని పరామర్శించడం, వాళ్ళని గౌరవించుకొని సన్మానం చేసుకోవడం, అదేవిధంగా యూత్ ఎస్పెషలీ పాఠశాలలు, కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులకి వ్యాసరచన, వక్తృత్వ అండ్ డిబేట్స్ కార్యక్రమాలు, అదేవిధంగా పోలీస్ కుటుంబాల పిల్లలకు కూడా అనేక కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ ఫ్యామిలీస్, అమరవీరుల ఫ్యామిలీస్ అందరికి కూడా పబ్లిక్ను కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఈ హాస్పిటల్స్తో టైఅప్ అయ్యి మెడికల్ క్యాంప్స్ని రేపు మెగా మెడికల్ క్యాంప్ని కూడా మనం ఆర్గనైజ్ చేస్తూ రేపు ఒక 31న మనం స్మృతి కార్యక్రమంతో ఫైనల్గా ఈ వారోత్సవాల్ని కన్క్లూడ్ చేయబోతున్నాము.